ఎంతో ఆకర్షణీయమైన హంగులతో కనబడుతున్న shopping malls, సినీ థియేటర్స్ లోపలికి వెళితే మాత్రం కస్టమర్లను నిలువు దోపిడీ చేసేస్తున్నాయి. ఎంఆర్పీ ధరలకే తినుబండారాలు, సాఫ్ట్ డ్రింక్స్ విక్రయించాలి అని ప్రభుత్వం ఆదేశాలు జారీ చేసినా అవేమీ పాటించడం లేదు. సొంత బ్రాండింగ్ పేరుతో మాల్స్ వచ్చిన వినియోగదారుల్ని అడ్డదిడ్డంగా దోచుకుంటున్నారు. shopping malls లో జరుగుతున్న మోసాలపై hmtv చేపట్టిన రియాలిటీ చెక్ లో విస్తుగొలిపే విషయాలు బయటకొచ్చాయి.
కళ్ళు చెదిరే లైట్లతో, అట్రాక్టివ్ డిస్ప్లేలతో బెజవాడలో కొనసాగుతున్న shopping malls, సినిమా థియేటర్ల వెనుక అంతా మోసమే జరుగుతోంది. సినిమా చూసి చల్లటి సాఫ్ట్ డ్రింక్ తాగుదామనుకునే వారి జేబులు ఖాళీ చేస్తున్నారు. బ్రాండెడ్ వస్తువులన్నీ ఒకే చోట ఒకే ధరలో లభిస్తాయని అంతా shopping malls బాట పడుతున్నారు. వినియోగదారుల అవసరాన్ని ఆసరా చేసుకుని వాటర్ బాటిల్స్, సాఫ్ట్ డ్రింక్స్, ఇతర తినుబండారాలను డబుల్ రేట్లకు విక్రయిస్తున్నారు. ఎంఆర్పీ ధరలకే విక్రయించాలని ప్రభుత్వ ఆదేశాలున్నా ఇవేవీ పట్టించుకోవటం లేదు మాల్స్ యాజమాన్యాలు.
ఏ థియేటర్లో కానీ షాపింగ్ మాల్స్లో కానీ ఎంఆర్పి ధర కంటే ఎంఆర్పి ధర ఇరవై రూపాయలు ఉంటే అరవై రూపాయల నుంచి డెబ్బై రూపాయలు అమ్ముకొని దోసుకుంటున్నారు. దీన్ని అరికట్టే దానికి ప్రభుత్వం ఎటువంటి చర్యలు తీసుకోవటం లేదు. ఒక ఫ్యామిలీతో సినిమాకి వెళ్ళి ఒక వాటర్ బాటిల్ కానీ ఏదైనా డ్రింక్స్ కానీ ఏదైనా స్నాక్స్ కానీ కొనుక్కోవాలంటే ఐదు వందల నుంచి వెయ్యి రూపాయల వరకు ఖర్చు అవుతుంది.
ఏ ఒక్కరూ దాన్ని పాటించడం లేదు. వాళ్ళ ఇష్టానుసారంగా స్నాక్స్, కాంబో ప్యాక్స్ అని జనాల సొమ్ము దోచుకుంటున్నారు. bejawada ఎక్కడ చూసినా ఇదే తంతు జరుగుతుంది. సామాన్యులు సినిమాలకు వెళ్ళి మంచినీళ్ళు కూడా తాగలేని పరిస్థితిలో bejawada దిగజారిపోయింది.
shopping malls లో జరుగుతున్న గోల్మాల్పై hmtv చేపట్టిన రియాలిటీ చెక్లో పలు ఆసక్తికర ఘటనలు బయటపడ్డాయి. ఎంఆర్పీ రేట్ల కంటే అధిక రేట్లకు అమ్ముతున్నారని వినియోగదారులు ఆరోపిస్తున్నారు.
bejawada లో ప్రతి మాల్స్లో అరాచకాలు, దోపిడీలు, కేవలం కస్టమర్ల దగ్గర నుంచి డబ్బులు దండుకోవడం తప్ప క్వాలిటీ లేదు, క్వాంటిటీ లేదు. బయటకి లోపలికి డబల్ రేట్లు, వాటర్ బాటిల్ అవనివ్వండి, కూల్ డ్రింక్లు అవనివ్వండి, ప్రతిదీ డబల్ రేట్లు, ఎంఆర్పి డబల్ రేట్లతో అమ్ముతున్నారు. బయట ముప్పై ఐదు రూపాయలు ఉన్న కూల్ డ్రింక్ బాటిల్ని టిన్ని అరవై రూపాయలకి మాల్ లోపల అమ్ముతున్నారు. వాటర్ బాటిల్స్ అయితే ఏకంగా వాళ్ళ సొంత బ్రాండ్స్, కొత్త రకం అరాచకం. ఇరవై రూపాయలు ఉన్న కిన్లే బాటిల్ని ఇరవై రూపాయలకి అమ్మకపోగా కొత్త రకంగా ఏదో వింత రకం వింత షేప్ ఉన్న బాటిల్స్ తీసుకొచ్చి కొత్త బ్రాండ్ అని చెప్పి సొంత బ్రాండ్ ఇంట్రడ్యూస్ చేసుకుని కొత్త రకం మోసానికి మాల్స్, వాటి యాజమాన్యాలు, అక్కడ ఉన్న షాప్స్ అధికారులు కలిసి పూర్తిగా కరప్ట్ చేశారు.
shopping malls, థియేటర్లపై అధికారులు దృష్టి పెట్టి కొత్త తరహా మోసాలకు అడ్డుకట్ట వేయాలని bejawada వాసులు కోరుతున్నారు.